హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మా వాకిట్లో వేసే ముగ్గు వీడియో చేసి పెట్టాలనుకున్నానండి, అందుకనే వీడియో చేసి పెడుతున్నాను. తెల్లవారుజామున వాకిలి కడిగి ముగ్గులు వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి వాకిలి, ఇంటికి కూడా కళ వస్తుంది. నాకు వాకిట్లో ముగ్గులు వేయడం చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి నేను ఇది ప్రతిరోజు చేస్తూ ఉన్నాను. ఇంకా చిన్నప్పుడైతే నేను మా ఫ్రెండ్స్ పోటీలు పడి ముగ్గులు వేసేవాళ్ళం. ఎవరిది పెద్ద ముగ్గు ఉంటుందో అని ముగ్గు వేశాక చూసుకునే వాళ్ళం. ఎక్కువ నేనే పెద్ద ముగ్గు వేసేదానండి. చిన్నప్పుడు అలా సరదాగా సాగేది. నేను ముగ్గు వేస్తున్నప్పుడు కోడిపుంజులు కూయడం, పక్షుల కిలకిల రావాలు వినిపిస్తున్నాయండి. కోడిపుంజు అరవడమైతే వినిపిస్తుంది, పక్షుల అరుపులు మాత్రం వాల్యూమ్ మ్యూట్లో పెట్టినప్పుడు పోయినట్టుందండి. ఇంతకీ అసలు సంగతి ఏంటంటే, నేను మీకు ఒక విషయం చెప్పాలని ఈరోజు వీడియో చేస్తున్నాను. కొంతమంది ఉంటారండి, వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళ గుణం ఎలా ఉంటుందంటే, పక్కింట్లో ఏం జరుగుతుందా, ఆ విషయం గురించి డిస్కషన్ చేసుకుందామా అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా ఎదురింటి వైపు పక్కింటి వైపు తొంగి చూసుకుంటూ ఉంటారు. వాళ్ళకి అదో టైంపాస్. ఇంకా చెప్పాలంటే ఎదురింట్లో ఏం గొడవ జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు అని ఆరా తీయడానికైతే తెగ ఉబలాట పడుతూ ఉంటారు. ఒక ఆవిడ వచ్చి అయితే మీ కోడలు ఏం చేస్తుంది, ఏదైనా పని చేస్తుందా లేదా, ఏం చేస్తుంది అంటూ ఆరా తీస్తూ ఉంటారు. ఆ కోడలి వాళ్ళ అత్త అయితే పొద్దుట 9 గంటలకు స్టార్ట్ చేస్తే నైట్ 9 అయ్యేదాకా చాటభారతం చెప్తూనే ఉంటారు ఇంట్లో జరిగింది మొత్తం. వీళ్ళకి ఇదేం సరదో నాకైతే ఇప్పటి వరకు అర్థం కాదు. పొద్దల్లా పక్కింటి వాళ్ళు ఎదిరింటి వాళ్ళ ఇంట్లో ఏమేమి విషయాలు జరుగుతున్నాయని ఆరా తీయడము, వాళ్ళు ఏం వండుకున్నారు దాని గురించి డిస్కషను, అదేదో మళ్ళీ దేశాన్ని ఉద్ధరించినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళకి ఏం పనండి, తినడం, తిన్న తరిగేదాకా మాట్లాడుకోవడం, ఇదే పని. నలుగురు ఒక దగ్గర కూర్చుంటారు, అందులో నుంచి ఒక ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ గురించి మాట్లాడతారు, ఇంకొక ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ గురించి వాళ్ళ ఇంట్లో విషయాల గురించి మాట్లాడుతూ ఉంటారు. మిగతా ఇద్దరు అంతే, వీళ్ళతో వాళ్ళు కలిసాక, వాళ్ళతో వీళ్ళు కలిసాక వాళ్ళ గురించి వీళ్ళు, వీళ్ళ గురించి వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ చేసుకుంటూ ఉంటారు. ఇదేమైనా పద్ధతేనా అండి? ఫ్రెండ్షిప్ అంటే అందరూ ఒకేలా ఆలోచించాలి, అందరినీ ఒకలాగే చూడాలి.
నేను ఏదో సోది చెప్పి టైం వేస్ట్ చేస్తున్నాను అనుకోకండి. ఇది జనరల్గా ప్రతి వీధిలోనూ జరిగే తంతే. అందుకే ఇలాంటివి నాకు నచ్చవు కాబట్టే మీకు ఈ వీడియోలో చెప్పాలనిపించిందండి. మీకు బోరు కొట్టిస్తే గిట్లా నన్ను క్షమించండి. ఎందుకంటే వీళ్ళు మాట్లాడుకునే డిస్కషన్స్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదు కాబట్టి నేను చెప్తున్నాను. ఒకరి వైపు ఒక వేలు చూపిస్తే మిగతా నాలుగు వేలు మన వైపు చూపిస్తున్నాయి కదా, అది ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? నాకు ఇలా మాట్లాడే అర్హత ఉందా అని చూసేవాళ్ళు అనుకోవచ్చు, కానీ నాకు అర్హత ఉంది. ఎందుకంటే ఇలాంటివి చేయకుండా నేను ఒక యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. దీనివల్ల నాకు నా ఫ్యామిలీకి మంచి జరిగితే నాకు చాలా మంచిది. వీడియో ద్వారా మీరు కూడా వాళ్ళ గురించి చెప్తున్నారు కదా అనుకోవచ్చు.
నేను చెప్పడం అయితే ఎవరిని ఉద్దేశించి కాదండి. నేను జనరల్గా వింటూ ఉంటాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. అంతేకాని నాకు ఎట్లాంటి కోపతాపాలు లేవండి. ఈ వీడియో చూసి వాళ్ళు కొంచెం మారితే చాలా సంతోషం అండి. నాకు తెలుసు ఫ్రెండ్స్, మీ ఇళ్ళ దగ్గర కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారని. మీరు కనెక్ట్ అయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. మీకు ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.